నాకే నేనుగా కొత్తగా తీయగా ఉంటున్నానుగా, నాలో నేనుగా వింతగా ఇంతగా ఎంతో హాయిగా. నాకే నేనుగా కొత్తగా తీయగా ఉంటున్నానుగా, నాలో నేనుగా వింతగా ఇంతగా ఎంతో హాయిగా. నా మనసు తేలుతోంది లోలోన ఈదుతోంది ఏటులోన చేప పిల్లలా, నా వయసు తుల్లుతోంది ఓ మైన గెంతుతోంది ఆటలోన లేడి పిల్లలా. లవ్ ఫీవర్ వచ్చింది, లవ్ రూట్ నచ్చింది, పిచ్చి గేమ్ కన్నా కేకుంది. లవ్ ఆఫర్ తెచ్చింది, లవ్ షాట్ కొట్టింది, కిక్కు బీరు కన్నా బాగుంది. నాకే నేనుగా తీయగా ఉంటున్నానుగా, నాలో నేనుగా ఇంతగా ఎంతో హాయిగా. నీ లుక్కు చూసి నేను ఒప్పుకున్న దీనికన్నా కత్తి మేలని, నీ నవ్వు మోసి నేను తప్పుకున్న దీనికన్నా టన్ను మేలని. నీ లుక్కు చూసి నేను ఒప్పుకున్న దీనికన్నా కత్తి మేలని, నీ నవ్వు మోసి నేను తప్పుకున్న దీనికన్నా టన్ను మేలని. నాకంటూ నువ్వు లేనిదే లైఫ్ అంతా ఉప్పు లేని కూర అవుతుందే, నిన్నంటూ పొందలేనిదే వయసు అంత సుచ్చు లేని బలుబు అవుతుందే. ఏ లైఫ్లోని గోలు కన్నా బైకులోని బ్రేకు కన్నా నువ్వేలే నాకు మిన్న అంటున్నా. లవ్ ఫీవర్ వచ్చింది, లవ్ కాటు నచ్చింది, నీ కాటు తేని కన్నా తీపుంది. లవ్ ఆఫర్ తెచ్చింది, లవ్ ట్రీట్ ఇచ్చింది, నీ శ్వాస సెంటు కల్లా స్మెల్ ఉంది. నీ టచ్ తోటి నేను నమ్ముతున్న దేనికన్నా షాకు లేదని, నీ పేరు చూసి నేను చెప్పుకున్న దేనికన్నా టెంప్ట్ లేదని. నీ టచ్ తోటి నేను నమ్ముతున్న దేనికన్నా షాకు లేదని, నీ పేరు చూసి నేను చెప్పుకున్న దేనికన్నా టెంప్ట్ లేదని. నువ్వంటూ నాకు లేనిదే ఏజు అంత ఇంకు లేని పెన్ను అవుతుందే, నిన్నంటూ అందలేనిదే ప్రాణమంత గుండు లేని గన్న అవుతుందే. ఏ ఇంటిలోన ఎందరున్న వీధిలోన ఫ్రెండ్స్ ఉన్న నువ్వేలే నాకు మిన్న అంటున్నా. లవ్ ఫీవర్ వచ్చింది, లవ్ బీట్ నచ్చింది, నీ లైఫ్ నాకు దిక్కు అయ్యింది. లవ్ ఆఫర్ తెచ్చింది, లవ్ రేను ముంచింది, నీ షేపు నాకు దిక్కు అయ్యింది.
హాయ్, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.